రేపే గురువారం. Repu guruvaram రోజున కేవలం ఈ ఒక్క akupaina దీపాన్ని వెలిగిస్తే చాలు, ika సిరి సంపదలు మీ వెంటే. లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రసన్నురాలవుతుంది. అంతేకాదు, వాస్తుశాస్త్రంలో కూడా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఖచ్చితంగా e akupaina దీపాన్ని వెలిగించాలి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి రోజు గురువారం. గురువారం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గురువారం రోజున చేసే పూజలు, పరిహారాలు చాలా మంచి ఫలితాలను కలిగింపజేస్తాయి. అయితే అనేక మార్గాలు లక్ష్మీదేవిని అనుసరించడానికి ఉన్నాయి. కొన్ని పరిహారాలు చేయటం ద్వారా సంపదకు ఆది దేవత అయిన లక్ష్మీదేవికి తప్పకుండా అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పరిహారం చేయటం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచకూడదు. అంటే వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిక్కున విరిగిపోయిన గడియారాన్ని, ఇనుముకు సంబంధించిన వస్తువులను ఉంచకూడదు. అలానే ఇంట్లో కొన్ని వాస్తు చిట్కాలను పాటించాలి. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలి అంటే ఏం చేయాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో తులసి మొక్క చాలా పవిత్రమైనది, ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ప్రతిరోజు తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లో నివసిస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. సాయంత్రం పూట ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. దీపం అనేది వాస్తుశాస్త్ర ప్రకారం చాలా గొప్పది. మన హిందూ ధర్మాలలో ఏ చిన్న పూజ అయినా, ఏ చిన్న పండగ అయినా లేదా అనునిత్యమైన పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తూనే ఉంటాము. అలా దీపాన్ని వెలిగించటం వల్ల ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, అనుకూల శక్తులు వస్తాయి. అంతేకాదు, ఇంట్లో నుండి నకారాత్మక శక్తి వంటివి తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సాయంత్రం పూట తప్పకుండా ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఇక అంతేకాదు, లక్ష్మీదేవి వస్తుందనే నమ్మకంతో చాలామంది ప్రధాన ద్వారం దగ్గర అపరిశుభ్రంగా ఉంచకుండా ఉంటారు. అయితే కొంతమంది తెలిసి తెలియక గుమ్మానికి ఎదురుగుండా చెప్పులను విడుస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. ప్రధాన ద్వారం చీకటిగా ఉండకూడదు. ఎప్పుడూ వెలుతురుతో, సువాసనతో శుభ్రంగా ఉండాలి. అంతేకాదు, ప్రధాన ద్వారం దగ్గర ఉండే తలుపులు కూడా చాలా శుభ్రంగా ఉండాలి.
అలానే మన ఇంట్లో భరించలేని ఆర్థిక కష్టాలు అయినా అప్పుల సమస్యలు అయినా తొలగిపోవాలి అంటే ఇంట్లో కొబ్బరికాయను తప్పకుండా ఉంచాలి. పూజ గదిలోనైనా లేదా ఇంటి ఉత్తర దిక్కులో కొబ్బరికాయను ఎర్రటి వస్త్రంలో కట్టి పెట్టాలి. ఇలా పెట్టటం వల్ల ఇంట్లో ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు, ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మొలకెత్తిన కొబ్బరికాయను ఇంట్లో ఉంచడం ఇంకా చాలా మంచిది. మొలకెత్తిన కొబ్బరికాయను ఇంట్లో ఉంచేందుకు ప్రయత్నించండి. ఆర్థిక కష్టాలు ఉండవు, అప్పుల సమస్యలు ఉండవు. సరైన సమయానికి అవసరానికి అత్యవసరానికి డబ్బు కూడా చేతికి చిక్కుతుంది. ఇక ఇంట్లోకి ధన ప్రవాహం రావాలి అంటే ఇంట్లో లక్ష్మీదేవి, కుబేరుడు అలానే గణేశుడి యొక్క విగ్రహాలు ఉండాలి. వీటిని నిత్యం పూజిస్తూ ఉంటే ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. అంతేకాదు లక్ష్మీదేవిని ప్రసన్నం చేయటానికి తెల్లటి ఆవు విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఆ ఆవుకు పసుపు కుంకుమ ఇవ్వాలి. అయితే రేపు guruvaram కాబట్టి ఈ ఒక్క akupaina deepam వెలిగిస్తే లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరూ కూడా సంతోషిస్తారు. వారి యొక్క అనుగ్రహంతో మనకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో అత్యున్నత ఫలితాలు కూడా ఖచ్చితంగా చవిచూస్తారు. మీ జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి తప్పకుండా విముక్తిని కూడా పొందుతారు. అయితే మరి పవిత్రమైనటువంటి రేపు guruvaram రోజున ఏ పరిహారం అంటే ఏ akupaina దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఆకులలో రాగి ఆకుకి ఎక్కువ ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. రాగి చెట్టులో లక్ష్మీ నారాయణులు ఇద్దరూ కూడా కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే రాగి చెట్టుని మనం ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. రాగి చెట్టుని మనం దైవాంగికమైనటువంటిదిగా పరిగణిస్తూ ఉంటాము. రాగి చెట్టు యొక్క ఆకులు అనేవి కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం అని మనం నమ్ముతూ ఉంటాము. కాబట్టి మరి రాగి akupaina రేపు guruvaram రోజున దీపాన్ని వెలిగించటం వల్ల మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. అంతేకాదు రాగి akupaina దీపాన్ని వెలిగించటం వల్ల మనకు ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. విపరీతమైన అదృష్టంతో ధనవంతులుగా మారిపోతాము. జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మన జాతకరీత్యా కూడా ఎలాంటి దరిద్రాలు ఉండవు. జాతకం కూడా అదృష్టకరంగా మారిపోతుంది. అంతేకాదు మన జీవితంలో నుండి కష్టాలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. మనకు దైవానుగ్రహం ఉంటే గనక జీవితంలో కష్టాలు అనేవి ఉండవు.
కష్టాలను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా మనం దైవ నామస్మరణ చేయాలి, దైవానికి సంబంధించిన పూజలు చేయాలి, దైవం యొక్క అంటే భక్తి శ్రద్ధలతో ఉండాలి. భక్తి శ్రద్ధతో ఉన్నప్పుడే దైవం యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. దైవానుగ్రహంతో జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి గురువారం రోజున, అది కూడా పౌర్ణమి అయిన మరుసటి రోజు గురువారంతో కలిసి వస్తుంది. పౌర్ణమి అయిన మరుసటి రోజు గురువారం కనుక రాగి ఆకుపైన ఒక దీపం వెలిగిస్తే ఇక అంతులేని ఐశ్వర్యం, రాజయోగం పడుతుంది. అదేవిధంగా జీవితంలో ఉండే అన్ని రకాల కష్టాలు సైతం తొలగిపోతాయి. ఇక మీకు తిరుగులేని ఐశ్వర్యంతో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు గురువారం రోజున రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. అంతేకాదు, రాగి ఆకుపైన దుమ్ము వంటిది ఉండకూడదు. అంటే రాగి ఆకుని మనం చెట్టు నుండి గురువారం రోజున తెంపకూడదు, అంటే కోయకూడదు. కానీ రాగి ఆకు కింద రాలినది ఉంటుంది కదా, అలా ఒక పచ్చటి కింద రాలిన రాగు ఆకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఆ కింద రాలిన రాగి ఆకుని ఇంట్లోకి తెచ్చుకొని ఆ రాగి ఆకుపైన ఉన్న దుమ్ముని అంటే ధూళిని తుడిచివేయాలి, లేదా నీటితో కడిగి తడి లేకుండా తుడచాలి. దానికి ఏమైనా పొక్కలు అంటే హోల్స్ ఉంటాయి కదా, అలా ఉండకుండా చూసుకోండి. అది చూడటానికి కూడా అందంగా ఉండేలా చూసుకోండి. అలాంటి ఒక రాగి ఆకుని తీసుకొని వచ్చి ఆకుని ఇంట్లోకి తెచ్చి ఇలా శుభ్రంగా తుడిచి గంధంతో ఒక బొట్టులాగా పెట్టండి. అలా పెట్టి ఆ గంధం బొట్టు పైన కుంకుమను కూడా పెట్టండి. అలా గంధం మరియు కుంకుమను పెట్టిన తర్వాత ఆ ఆకుపైన దీపాన్ని veliginchandi. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిల అనుగ్రహంతో జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. కష్టాలు అనేవి కూడా మీ దరిదాపుల్లో ఉండవు. అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. తెలుసుకున్నారు కదా రేపు గురువారం రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.